హాయ్ ఫ్రెండ్స్, మీరు చూసుకోవచ్చండి, మనమైతే ఇది తమిళనాడులో ఉన్న ఒక పవర్ఫుల్ టెంపుల్కి అయితే వచ్చేసాం. మేము ఉండే లొకేషన్ నుంచి వన్ టెన్ కిలోమీటర్స్ అనేది వస్తుందండి. మేము టూ వీలర్లోనే అయితే వచ్చాము. ఇది వచ్చేసి ఎక్కడా లేదండి, మీరు చూసే ఉంటారనుకుంటా. చూసి ఉండకుండా ఉంటే మా వీడియో అనేది చూడండి. ఊతంగరి అండి, ఊతంగరి దగ్గర ఉన్న Theerthamalai చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి టెంపుల్ అయితే. మేము ఇంత బాగుంటుంది అనేసి మేము ఎక్స్పెక్ట్ చేయలేదండి. చాలా మంచి టెంపుల్ అండి, శివాలయము చాలా పవర్ఫుల్గా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే చాలా వచ్చేసి పూజ సామాను ఇలాంటివి కిందే దొరుకుతాయండి. పైన కూడా దొరుకుతాయి, కానీ కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. పైన ఏంటంటే మీరు వెళ్ళే టైంలో ఒక డబ్బా ఏదైనా తీసుకోవాలండి. డబ్బా అంటే మెయిన్ వాటర్ బాటిల్ లాంటిది. ఎందుకంటే పైన తీర్థం అనేది వస్తూ ఉంటుందండి, ట్వంటీ ఫోర్ అవర్స్ వస్తుంటుంది. అది ఎక్కడి నుంచి వస్తుంది ఎవరికీ తెలియదు. ఆ తీర్థం అనేది తీసుకుని వెళ్తే చాలా మంచిదండి. ఇక్కడ నుంచి మీరు పైకి ఏమైనా తీసుకుని వెళ్ళే టైంలో కోతులు ఎక్కువగా ఉంటాయి, అది మాత్రం చూసుకోండి. మీరు ఎంత డబ్బు పెట్టి ఇక్కడ నుంచి మీరు తీసుకెళ్లే తీర్థం అనేది, ఒకవేళ మీ ఇంట్లో పశువులు, గొర్రెలు, మేకలు ఉండి వాటికి ఏదన్నా రోగాలు, అంటరాని రోగాలు ఏదైనా వచ్చేసి బాగుకాకుండా ఉంటే వాటిపైన చల్లిన బాగా అవుతుంది. పంట పొలాల పైన చల్లిన ఖచ్చితంగా రిజల్ట్ అనేది వస్తుంది. ప్రతి ఒక్క దీనికి ఇచ్చేస్తారండి తీర్థము. కాబట్టి ఖచ్చితంగా తీర్థం తీసుకెళ్ళడానికి మీ ఇంటితో పాటు మీ ఇంటికి తీసుకెళ్ళడానికి ట్రై చేయండి. ప్రతి ఒక్కరు ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి తీర్థం తీసుకువెళ్తున్నారు. సో మీరు మిస్ చేయకుండా తీర్థం తీసుకువెళ్ళడానికి ఏదైనా స్టోరేజ్ చేసుకునేకి బాటిల్స్ ఏదైనా కింద నుంచి తెచ్చుకోండి. కానీ ఎక్కువ కోతులు ఉంటాయండి, చాలా జాగ్రత్తగా అయితే మీరు వెళ్ళాల్సి వస్తుంది. ఏది తీసుకెళ్ళినా కానీ అవి లాక్కునేస్తున్నాయి.
Theerthamalai కొండ పైన అయితే ఉన్నామండి మనము. పైన వెళ్తూ వెళ్తున్నాం. ఎక్కువగా కోతులు ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. కోతులు అయితే ఫుల్గా ఉన్నాయి, భయం అవుతుంది అట్లున్నాయి కోతులు. ఎక్కువ మంది అయితే ఇక్కడ వస్తున్నారు టెంపుల్కి. అంత అద్భుతమైన టెంపుల్. ఆంజనేయ స్వామి ఉన్నారండి ఇక్కడ.
టెంపుల్ ఎంట్రన్స్కి అయితే మనం వచ్చేసామండి.
టెంపుల్ ఎంట్రన్స్ అయితే ఇలా ఉందండి.
ఇది ఎంట్రన్స్. ఇక్కడ ఏమంటే కొత్తగా టెంపుల్ వర్క్ అనేది ఆల్టరేషన్ అయితే జరుగుతూ ఉందండి. ఇంకా ఇంప్రూవ్మెంట్ చేస్తున్నారంట టెంపుల్ని అయితే. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు స్నానం చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఎంటుకలు ఊడిపోతున్నా, ఇలాంటి ఏదైనా ప్రాబ్లం ఉన్నా, మీ పైన ఏదైనా శని దోషాలు ఏదైనా ఉన్నా కానీ ఆ తీర్థంలో స్నానం చేశారంటే ఖచ్చితంగా అవన్నీ వెళ్ళిపోతాయి అనేసి చాలామంది చెప్తున్నారు.
సో మీరు స్నానం చేసి వెళ్ళడానికి అయితే ట్రై చేయండి. ఇక్కడ ఏది కొన్నా కానీ హై కాస్ట్ అండి. పైన వచ్చేసాము కదా, కొండ పైన అయితే ఉన్నాము. ఈ టెంపుల్ దగ్గర ఏది కానీ కొనాలన్నా డబుల్ రేట్ చెప్తున్నారు. సో మా పిల్లలు ఉన్నారు, అడిగారు, ఇంకా తప్పదనేసి మేమైతే కొనిచ్చాము. టెంపుల్ అయితే చాలా అద్భుతంగా ఉందండి. వర్క్ కూడా జరుగుతుంది కొత్తగా. ఈ టెంపుల్ మొత్తం ఒకసారి
టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే తీర్థం అనేది వస్తూ ఉందండి, మీరు చూసుకోవచ్చు పైనుంచి. ఓకే, మీరు చూసుకోవచ్చండి, అక్కడ తీర్థం అక్కడ నుంచి అయితే వస్తూ ఉంది. ఎక్కడి నుంచి వస్తుందో తెలీదు. ఫ్లో అయితే చాలా తక్కువగా ఉంది.